అవునా?
చెప్పండి, పిలుద్దాం.
ఒకసారి పిలుద్దామా మీ బాబుని? ఓకే, అవి తీసుకురా బాబుని. హాయ్ హాయ్
సే హాయ్ చెప్పు. హాయ్.
హాయ్, ఇటు తిరుగు. హాయ్.
ఫ్లయింగ్ కిస్ బేటా.
అయ్యో, ఇటు తిరుగు, ఇటు తిప్పి కూర్చోబెట్టాను మొత్తం.
తిన్నావా అడుగు. అక్క తిన్నావా?
అయ్యో క్యూట్ నాన్న, I love you,
I love you చెప్పు. I love you.
I love you.
<laughs> చిన్ని హార్ట్.
నీకు సింబల్ కూడా నేర్పించిందా మమ్మీ?
Thank you ఎట్లా చెప్పాలి బేటా?
ఎట్లా చెప్తావు thank you?
Thank you, thank you చెప్పు. Thank you.
Oh my God, Korean కూడా నేర్పించేశారా? ఏంటి కొరియన్ కూడా చూస్తాడా వీడు?
చూడడు, ఫోన్ చూడడు, తినేటప్పుడు మాత్రమే.
ఫోన్.
అది కూడా ఈ మధ్య అలవాటు అయిపోయింది వాడికి అంతే.
అవునా? మీ మమ్మీ పేరేంటి?
What is your mother name?
చెప్పు.
చెప్పు. Swathi.
సాతియా?
Swathi.
Okay, నీ నోస్ ఎక్కడుంది?
Where is your nose beta? Very
Wow, teeth ఎక్కడున్నాయి? హ్యాండ్స్ ఎక్కడున్నాయి? లెగ్స్ ఎక్కడున్నాయి? అమ్మో, ఇంకేమైనా వచ్చా?
వచ్చు. స్టమక్ ఏది బేటా? Fingers, fingers, eyes, ears, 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 lips.
అబ్బో
Very good.
How cute నానా, నీకోసం నేను చాక్లెట్ తేలేదు. సో నీకు పోయమ్స్ రైమ్స్ ఏమన్నా వచ్చా? పాటలు పాడడం వచ్చా?
ఆకాశం తాకాలి అని ఉందా నాతో రా చూపిస్తా ఆ సరదా.
మళ్ళీ ఒకసారి పాడవా?
సరే, గీత గీయ రాదు ఎట్లా చేయాలి? చెయ్యి. గీత గీయ రాదు రతరాయ రాదు.
ఓ నువ్వు డాన్సులు కూడా చేస్తా? చెయ్యి చెయ్యి చెయ్యి
గీత గీయ రాదు రతరాయ రాదు.
చెయ్యి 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 నాన్న.
షై ఫీల్ అవుతున్నాడు. సరే తగ్గేదేలే చెయ్యి.
లేదు లేదు, తగ్గేదే లేదు.
చెప్పు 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 చెప్పు.
ఇది ముందరికి పోకూడదు, వెనకకు పోవాలి.
సరే భీమ్లా నాయక్ ఎట్లా చేయాలి? B B B B Bheemla Nayak. సిగ్గు మీద
ఓయమ్మో, టూ ఇయర్స్కే ఇన్నొచ్చా నీకు? నీ ఫేవరెట్ హీరో ఎవరు
అవన్నీ తెలీదు.
తెలీదా? నీకు మమ్మీ ఎక్కువ ఇష్టమా, డాడీ ఎక్కువ ఇష్టమా?
చెప్. బా ఎక్కువ ఇష్టమా మీ ఎక్కువ ఇష్టమా? బానే ఇష్టం, డాడీయే ఇష్టం.
ఎందుకు ఎందుకు బాగానే ఎక్కువ ఇష్టం?
మమ్మీ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటది, తిడుతుంది, కొడుతుంది, అన్ని చేస్తుంది.
మమ్మీ కొడుతుందా నిన్ను?
డాడీ అయితే
ఎప్పుడు కొడుతుంది? ఎందుకు కొడుతుంది?
అప్పుడు
అప్పుడప్పుడా? ఎందుకు కొడుతుంది? నువ్వేం అల్లరి పని చేస్తావు చెప్పు.
ఏంది?
మమ్మీ నిన్ను ఎందుకు కొడుతుంది? ఏం అల్లరి పని చేస్తావు? ఏం అల్లరి పని చేస్తావు అంటున్నా. ఏం అల్లరి పని ఏం చేస్తావు? మమ్మీ ఎందుకు కొడుతుంది నిన్ను?
అన్నీ రావు మాటలు.
అన్నీ రావా? ఓన్లీ తగ్గేదేలే.
మామూలుగా వచ్చు, అంత పెద్ద పెద్దగా రావు.
ఓకే
వీడి గురించి నేను ఒకటి చెప్పాలి, చాలా కేర్ చేస్తాడు.
ఓకే.
నేను వీడికి మమ్మీని కాదు, నిజం చెప్తున్నా, టూ ఇయర్స్కే వాడే నాకు డాడీ.
అదేంటి?
నేను నడుస్తున్నా సరే మమ్మీ మెల్లగా నడు, మెల్లగా దా, తింటున్నా సరే మెల్లగా తిను, కొంచెం సాడ్గా కనిపిస్తే ఏమైంది, బాగా కొట్టిందా అంటే డాడీ కొట్టిందా, కొడదాం అని పోయి కొట్టేసి వస్తాడు.
ఓకే. డాడీ కొట్టిందా? అవునా? నీకు ఇవన్నీ ఎలా తెలుసు టూ ఇయర్స్కే?
కొంచెం ఏదైనా తాకింది, ఇప్పుడు ఇది తాకింది అబ్బా అన్నా అనుకో, ఇది కొట్టిందా దీన్ని కొడదాం అంటాడు. సారీ చెప్తాడు వాడు ఏదన్నా చేస్తే. మమ్మీ సా ఎట్లా చెప్తాడు మామూలుగా కూడా కాదు, మమ్మీ సారీ సారీ మమ్మీ అంటాడు.
అట్లా చెప్తావా నువ్వు?
చెప్పు చూడు బేటా, నోట్లో చేయబెట్టుకోవద్దు, అక్కని చూడు.
అట్లా చెప్తావా నువ్వు?
సో మమ్మీకి సారీ ఎట్లా చెప్తావు బేటా
సారీ ఎట్లా చెప్తావు?
చెప్పు.
అయ్యా నువ్వు నా దగ్గరికి రా ఒకసారి. అమ్మో సిట్. చెప్పు మమ్మీకి హాయ్ చెప్పు. ఇప్పుడు ఇక్కడ హాయ్ ఫ్లయింగ్ కిస్ మమ్మీకి.
హాయ్ బేటా,
అయ్యా నాకు ఒక పప్పు పెట్టవా? హగ్గ హగ్ హగ్ ఇటు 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 అక్కకి నాకు హగ్.
హగ్ హగ్ అటు అటు హగ్ కిస్ అన్ని తెలుసు.
సో స్వీట్, ఎంత బుజ్జి బుజ్జిగా కూర్చున్నాడు.
కొంచెం సాడ్గా ఉన్నా వచ్చి హగ్ ఇస్తాడు.
అసలు చూడు ఇంత కూల్గా ఏ పిల్లలు కూర్చోలేదు తెలుసా వచ్చిన పిల్లలు. మైక్ కావాలా నీకు? వద్దులే సరేనా? I love you.
Love you, miss you, hug అన్ని తెలుసు.
నీకు లిప్స్టిక్ అంటుంది అక్కడక్కడ. హాయ్ చెప్పు వ్యూవర్స్ కి,
సో మమ్మీకి కిస్ ఎట్లా ఇస్తావు? ఇక్కడ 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 చూసి చెప్పు బేటా.
వ్యూవర్స్ కి హాయ్ చెప్పు.
హాయ్
నా రీల్స్ చూడండి మీరందరూ అని చెప్పు. అంత పెద్దది రాదేమో.
రాదు.
Okay bye. Okay done. చలో అవి దింపేసినప్పుడు బయట. సో చాలా మంది ఇన్స్టాగ్రామ్ లో ఫేమ్ అవ్వడానికి రకరకాల కంటెంట్లు అయితే చేస్తుంటారు. బట్ మీరు ఓన్లీ అంటే ఈ మధ్య కాలంలో ఓన్ వాయిస్ తో కూడా ఇంటర్ ఎగ్జామ్స్ గురించి కానీ లేదంటే ఏ ఇష్యూ వచ్చినా దాని గురించి రియాక్ట్ అవుతున్నారు కదా, అసలు మీ ఓన్ ఒపీనియన్ ఏంటి దీని మీద?
నేను అసలు అనుకోలేదు ఓన్ వాయిస్తో చేస్తే మంచి రీచ్ వస్తుంది అని చెప్పి. నాకు ఉంటుంది మాట్లాడాలని, ప్రతి దాని మీద మాట్లాడాలని చాలా ఉంటుంది, కానీ ఒక భయం, ఎవరు ఎట్లా తీసుకుంటారో, ఎట్లుంటుందో, నా వాయిస్ నచ్చుతుందో లేదో అని చెప్పి. ట్రై చేసా, బాగానే వెళ్తుంది. ఇప్పుడు రీల్స్ కంటే ఓన్ వాయిస్తోనే చేద్దాం అనుకుంటున్నా, ప్రతి కంటెంట్ మీద మాట్లాడాలి అనుకుంటున్నా.
ఓకే
నాకు మాట్లాడడం చాలా ఇష్టం.
ఓకే. సో మరి రీసెంట్గా టెన్ ఇంటర్‌లో ఫెయిల్ అయ్యి ఎవరో అమ్మాయి సూసైడ్ చేసుకుందంట.
హ్మ్.
సీ చెప్పారు మీరు ఆల్రెడీ.
చాలా చూస్తున్నాం కదా! టూ, త్రీ ఇయర్స్ నుంచి వాళ్ళకి మార్క్స్ తక్కువొచ్చినా సరే, ఫెయిల్ అయిపోయినా సరే సూసైడ్ చేసుకుంటున్నారు.
అవును. హ్మ్.
పేరెంట్స్‌కి ఎంత ప్రాబ్లమ్ అవుతుంది, వాళ్ళు ఎంత ఫీల్ అవుతున్నారనేది వాళ్ళు ఆలోచించట్లేదు.
హ్మ్.
స్టడీ ఒక్కటే లైఫ్ కాదు నా దృష్టిలో.
హ్మ్. అవును.
స్టడీ ఒక్కటే లైఫ్ కాదు. నాలెడ్జ్ కోసం త చదవాలి అంతేగాని స్టడీయే లైఫు, అది ఉంటేనే బతుకుతాం, లేదంటే బతకం అన్నది నా నా దృష్టిలో అయితే అది కరెక్ట్ కాదు.
హ్మ్. చాలా మంది
టాలెంట్ ఉండాలి స్టడీతో పాటు.
అండ్ కాలేజెస్‌లో గాని పేరెంట్స్ టార్చర్ ఎక్కువైపోయింది. చదవాలి, చదవాలి, ర్యాంకులు, ర్యాంకులు, ర్యాంకులు అని ర్యాంకులు నెత్తిన పెట్టుకుంటారా?
హ్మ్. అదే ఏం చేస్తారు ర్యాంకులు?
అయ్యో!
ఎక్కువ చదివినోళ్ళు ఎవ్వరు జాబ్ చేస్తున్నట్టు లేదు.
అవును.
చదవనోళ్ళు ఖాళీగా తిరుగుతున్నారు రోడ్ల పైన అని కూడా లేదు.
లేదు.
చదవని వాళ్ళే బిజినెస్‌లు పెట్టుకొని పది మందికి లైఫ్ ఇస్తున్నారు.
హ్మ్.
అది చూసుకోవాలి పేరెంట్స్ గూడా.
అవును. అట్లని చెప్పేసి చదువుకోవద్దని చెప్పట్లేదు.
ఆ!
బట్ ఈ ఫెయిల్ అవ్వడం, సూసైడ్ లవ్‌లో లవ్ ఫెయిల్ అయ్యామని సూసైడ్ చేసుకోవడం, లేదంటే ఇంక ఇలాంటియన్నీ జరుగుతూనే ఉంటాయి <chuckles> కదా!
అదే. ఆ! హ్మ్. అదే.
ఓకే.
స్టడీయే లైఫ్ కాదు.
హ్మ్.
స్టడీ ఉండాలి. దాంతో పాటు మన లైఫ్ ఇంకోటుంటది. మనకంటూ ఒక టాలెంట్ ఉంటది.
హ్మ్.
అది చూసుకొని ఆ వేలో నడవాలి అన్నది నా ఒపీనియన్.
ఓకే. మీకు బ్యాడ్ కామెంట్స్ వస్తుంటాయా?
చాలా రేర్.
ఓకే. అవి చదువుతుంటారా?
ప్రతి కామెంట్ చదువుతా. మ ఇప్పుడు రీసెంట్‌గా మళ్ళీ ఎక్కువ స్టార్ట్ చేశా. ఓన్ వాయిస్‌తో చేసిన దానికి ఎక్కడ బ్యాడ్ కామెంట్ వచ్చేసి ఒక్కరు పెడితే దాన్ని బట్టి పది మంది పెడతా ఉంటారు.
హ్మ్. హ్మ్.
అది ఏంటి? వీడియో ఏంటి అని కూడా చూడకుండా ఒక్కరు బ్యాడ్ కామెంట్ పెట్టారంటే దాని కింద పది వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్.
నాకు భయం. అప్పుడప్పుడు డిలీట్ చేసేస్తా.
ఎందుకని? ఎందుకలా భయపడుతున్నారు? మీ వాయిస్ మీరు మీ ఒపీనియన్ చెప్తున్నప్పుడు రకరకాలుగా పది మంది పది మాటలంటారు.
ఎన్ ఆ! కరెక్టే.
సో, బట్ భయపడ్డం దేనికి?
ఇంకా నా చుట్టూ ఉన్న వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. నేనింకా ఈ ఫీల్డ్ ఇలా రీల్స్ అంటే.
హ్మ్.
మేబీ ఇంకా ఒక పది కామెంట్‌లొస్తే అది చూసి ఎక్కడ ఆపేస్తారో, నా ఫ్యామిలీ సపోర్ట్ చేస్తున్న వాళ్ళని గూడా ఎక్కడ ఆహ్, చెప్పేసి వాళ్ళని ఇన్‌ఫ్లూయెన్స్ చేసేసి ఎక్కడ ఆపేస్తారో అని కొంచెం భయం నాకు.
హ్మ్. ఓకే.
మా హస్బెండ్ చెప్తూ ఉంటారు. వాళ్ళు పెడతారు బ్యాడ్ కామెంట్స్, నువ్వు అస్సలు పట్టించుకోకు అని చెప్తారు గానీ నాకే భయం.
హ్మ్.
ఆయన అయితే ఫుల్ సపోర్ట్. కామెంట్స్ చూడకు, అవసరం లేదని చెప్తాడు.
హ్మ్.